శ్రీనివాస్ గారు, శ్రీనివాస్.
బీజేపీ మిమ్మల్ని ఛార్జ్షీట్ రిలీజ్ చేసింది. మీరు ఇచ్చిన 420 హామీలు ఏవి నెరవేర్చలేదు. మిమ్మల్ని దోష నిలబెట్టింది వాళ్ళ.
కేటీఆర్ పాలన లాగానే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన ఉందని చెప్పి కొద్దిసేపటి క్రితం కిషన్ రెడ్డి మాట్లాడారు.
నేను అదే కదా,
రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది, గతంలో పారినట్టు ఇప్పుడు కూడా పారుతుంది.
ఇప్పుడు గుజరాత్లో నిషేధం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. మీకు బస్సు పెట్టి తీసుకెళ్తా, గుజరాత్లో ఏమేం బ్రాండ్లు దొరుకుతూ ఒకసారి చూసేద్దాం పదా. కిషన్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంతో ఏం సంబంధమై మాట్లాడడానికి మొన్ననే చెప్పింది, నేను గుజరాత్ గులాంని అక్కడనే పోతున్నాని. ఆయనకేం అర్హత ఉంది? వారికి ఒక్కటే నా సూచన, 2014, 2019, 2023 మూడు ఎన్నికలలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టో కాపీలు తీసుకొని మా మంత్రులు వస్తారు, వాళ్ళ తరఫున ఎవరు వస్తారో 11 సంవత్సరాల మోడీ గారి హామీలు, 10 నెలల్లో మా హామీల మీద ప్రత్యేకంగా చర్చ పెట్టుకుందాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
మీ భాష మార్చుకోమని చెప్తున్నాను. మీ భాష మార్చుకుని ఆయన చర్చ అడిగారు.
<laughs> అందుకే నేను మంత్రులను పంపిస్తాను ఆయన.